Welcome to G S S news. నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించడమే ఎన్డీఏ కూటమి ప్రభుత్వ లక్ష్యమని కొవ్వూరు శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు అన్నారు. సోమవారం ఉదయం గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో చాగల్లు మండలంలోని వివిధ గ్రామాలలో ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు పర్యటించి కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్కు ఓట్లు వేసి గెలిపించాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో చాగల్లు మండల అధ్యక్షులు నాదెండ్ల శ్రీరామ్, యువగళం టీం సభ్యులు బొల్లిన నాగేంద్ర, టీడీపీ యువ నాయకులు కేశవ మరియు తదితర ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.
గోదావరి, ఉభయ పశ్చిమ గోదావరి జిల్లాలకు సంబంధించి పట్టభద్రుల ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి. ఉమ్మడి తూర్పుగోదావరిలో ముప్పై నాలుగు నియోజకవర్గాలు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పదిహేను కలిపి మొత్తం ముప్పై నాలుగు. ఈ ముప్పై నాలుగు కలిపి ఎన్నికలు జరుగుతుంది. దీంట్లో గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్, ఇది ఉద్యోగస్తులు ఉంటారు, నిరుద్యోగులు ఉంటారు, వ్యాపారస్తులు ఉంటారు, తర్వాత వివిధ పనులు చేసుకున్నటువంటి వాళ్ళు అందరూ కూడా ఉంటారు. కాబట్టి ఈ ఎన్నికల్లో బీజేపీ, తెలుగుదేశం, జనసేన మూడు పార్టీల తరపున ఉమ్మడి అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖరం గారు అని ఆయన పోటీ చేస్తా ఉన్నారు. ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి. దీనికి అన్ని ఎలక్షన్స్ లాగా ఎన్నికల గుర్తులు ఉండవు. సాధారణ ఎలక్షన్స్ లాగా ఎన్నికల గుర్తులు ఉంటాయి. ఆ గుర్తుల ప్రకారంగా మీరు స్వస్తి గుర్తుతో వెళ్ళి ఓటేశారు. ఇప్పుడు ఎన్నికల గుర్తులు ఉండవు. దీనికి సీరియల్ నెంబర్ ఉంటుంది. దాదాపుగా ఒకటి నుంచి ముప్పై ఐదు మంది దాకా పోటీలో ఉన్నారు. ఈ సీరియల్ నెంబర్ ఒకటి నుంచి ముప్పై ఐదు మంది వరకు ఉంటారు. దీంట్లో ఫస్ట్ పేరు పేరాబత్తుల రాజశేఖరం గారు. ఈ ఒకటి సంఖ్యలో ఆయన ఉంటారు. ఆయన పేరు ఉంటుంది. పేరు తినంగా ఇదే ఫోటో ఇలాగే దండం పెట్టుకోండి. పక్కన ఒక బాక్స్ ఉంటుంది. ఆ బాక్స్లో ఎన్నికల అధికారి ఇచ్చినటువంటి పెన్నతోటి మాత్రమే ఒకటని అంకేయాలి. మన జేబులో పెన్న కానీ పర్సులో పెన్నతో కాకోకుండా ఎన్నికల అధికారి లోనికి వెళ్ళినప్పుడు, బూత్లోకి వెళ్ళినప్పుడు వాడు పెన్ను ఇస్తారు. అది మార్కర్ కావచ్చు, స్కెచ్ కావచ్చు, పెన్న కావచ్చు. వాళ్ళు ఏదిస్తే దాంతో ఆ బూత్లోకి వెళ్ళి మనం ఒకటని చెప్పి అని అంకి వేయాలి. ఆ విధంగా అధికార పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి కాబట్టి మీకు ఏ సమస్యలున్నా, ఏ ఇబ్బందులున్నా ఆయన ఎమ్మెల్యేగా, లోకల్ ఎమ్మెల్యేగా మేముంటాం. శాసనమండలిలో రాజశేఖరం గారు ఉంటారు. కాబట్టి మీరు గుర్తుపెట్టుకుని మీకు ఏ ఇబ్బందులు కష్టాలు మీకు అండగా మేము ఉంటాం. కాబట్టి వేరు వేరు వాళ్ళకు ఓటు వేయడం వల్ల దానివల్ల మీకు కలిసి వచ్చేది లేదు. కాబట్టి గుర్తుపెట్టుకుని మీరంతా అధికార పార్టీకి సంబంధించిన అభ్యర్థి మనం నెగ్గించుకుంటే మన సమస్యలు ఇబ్బందులైన పరిష్కారం అవుతాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ పేరాబత్తుల రాజశేఖర్ గారిని ఆయన ఓటేసి అత్యధిక ఓట్లతో నెగ్గించాలనేటువంటి మాట
అలాగే మీరే రిజిస్ట్రేషన్ చేయించారు కాబట్టి మీ పరిధిలో ఉన్న వాళ్ళందరికీ కూడా మీరే దయచేసి చెప్పి
చెప్పండి. మీ బంధువులకి, మీ ఫ్రెండ్స్కి, మీకు తెలిసిన వాళ్ళందరూ కూడా ఈ రెండు జిల్లాలకు సంబంధించి ఎవరెక్కడ ఉన్నా సరే చెప్పండి. ఈ రెండు జిల్లాలకు సంబంధించి ఒకే ఎలక్షన్ ఇది, ఓకేనా?
ఈ ఎలక్షన్ అది ఎక్కడండి? పోలింగ్ ఎక్కడండి?
పోలింగ్ మండల హెడ్ క్వార్టర్లో ఉంటుంది. ఏ ఏ ఏ మండలంలో ఓటు ఉంటే ఆ మండల హెడ్ క్వార్టర్లో ఉంటుంది.
మండలం ఎక్కడ? ఆ, అంటే చాగల్.
అది మనం వెరిఫికేషన్ చేసుకోవాలి, వెరిఫికేషన్ చేసుకుని చూసుకోవాలి బూత్ ఎక్కడ. ఓకేనా?
ఏమండి, ఎలక్షన్ టైం పోలింగ్ ఎప్పుడు నుంచి ఎప్పుడు దాకండి?
అందరూ సహకరించండి.
ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల దాకా, Eight to four.
ఓకే, ఓకేనా? డౌట్లు ఏం లేకుండా.
ఇవన్నీ ఏమన్నా.